పోలి స్వర్గం కథ, అసలు ఎన్ని ఒత్తులు వెలిగించాలి, ఈ నెలంతా చేయకపోయినా పాడ్యం రోజు చేస్తే ఫలితం వస్తుందా అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం. హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు అయితే ఫస్ట్న సెకండ్న చాలామంది డౌట్ పెడుతున్నారు కదా, పోలిపాడ్యం ఎప్పుడు చేసుకుంటారు అని చెప్పి. అమావాస్య మధ్యాహ్నం అయితే తిథి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ రోజు అంటే పాడ్యమి 10:30 వరకు అయితే మనకి పాడ్యం ఉంటుంది. మనకి వేకువజామున ఏ తిథితో అయితే ప్రారంభం అవుతుందో ఆ రోజంతా ఆ తిథి లెక్క అని పెద్దవాళ్ళు అయితే చెప్తుంటారు. నాకు మా అత్తమ్మ కూడా అదే చెప్పారు. మనకి వేకువజామున పాడ్యం తిథి ఉంది కాబట్టి మనం డిసెంబర్ 2నే పోలిపాడ్యం అనేది జరుపుకుంటాం. ఇక కథ విషయానికి వస్తే, ఒక ఊర్లో ఒక అత్తకి 5 కోడలు. అందరికన్నా చిన్న కోడలు పోలి. పోలికి చిన్నప్పటి నుంచి భక్తి శ్రద్ధలు చాలా ఎక్కువ. కానీ అత్తకి ఆ విషయం నచ్చేది కాదు. అందరికన్నా తానే గొప్ప, తనకే భక్తి ఎక్కువ ఉండాలి అని చెప్పి తను గర్వంగా ఉండేది. సో ఆ గర్వంతోనే మిగతా నలుగురు కోడల్ని కలిపి పూజలకు కానీ ఎక్కడికైనా తీసుకువెళ్ళేది. కార్తీక మాసంలో ఆ చిన్న కోడల్ని ఇంట్లో పెట్టేసి మిగతా నలుగురు కోడల్ని నది స్నానాలకు తీసుకెళ్ళి పూజలు అనేవి జరిపించుకునేది. ఈ పోలి భక్తి శ్రద్ధలతో తనకి ఇంట్లో దొరికే వస్తువులతోనే ఇంట్లో దీపం పెట్టేది. కానీ ఆ విషయం అత్తగారికి తెలియకుండా ఒక బుట్ట అనేది కప్పేది. పోలి ఏ పూజ చేయకూడదు అని చెప్పి అత్త స్వార్థంతో పూజ సామాన్లన్నీ దాసేసేది. అయినా సరే భక్తి శ్రద్ధలతో పోలి పెరట్లో దొరికే పత్తితోని కవ్వంకి ఉండే వెన్న కలిపి కొబ్బరి బొరికిలో దీపం వెలిగించేది. అత్త రాకముందు బుట్టతో దాన్ని కప్పేసేది. ఇలా నెల రోజులు కూడాను పోలి ఇలానే చేసేది. కార్తీక మాసం చివరి రోజున అమావాస్య రోజున ఇంకా నది స్నానాలు చేయడానికి అత్త నలుగురు కోడల్ని నది దగ్గరికి తీసుకువెళ్ళేది. కానీ పోలికి ఇంటి పనులన్నీ చెప్పి ఏ పూజ చేయకూడదు అని మిగతా కోడల్ని తీసుకువెళ్ళేది. అప్పుడు పోలి అత్త రాకముందే అన్ని పనులు కంప్లీట్ చేసి పూజ అనేది కంప్లీట్ చేసుకుంది. భక్తికి మెచ్చి దేవదూతలు పోలిని స్వర్గానికి తీసుకువెళ్ళారు. అది చూసిన అత్త ఇది నాకన్నా ముందు వెళ్ళిపోతుంది అని చెప్పి పోలి కాలు పట్టుకొని మిగతా నలుగురు కోడళ్ళు కూడాను అత్తగారు కాలు పట్టుకొని వేలాడారు. అప్పుడు దేవతలకి కోపం వచ్చి మీకు ఇక్కడికి వచ్చే అర్హత లేదు అని చెప్పి వాళ్ళని నెట్టేశారు. ఇప్పుడు దేవదూతలు ఏమన్నారు అంటే, నీవు స్వార్థంతో నీ చిన్న కోడల్ని పూజలు చేయకుండా ఆపావు, కానీ తను భక్తి శ్రద్ధలతో పూజలన్నీ సక్రమంగా ఉన్ని వాటితోనే పూజించుకుంది. పూజకు కావాల్సింది భక్తి కానీ ఆడంబరాలు కాదని దేవదూతలు చెప్పారు. సో దీని వెనుక ఉన్న సారాంశం ఇది. నాకు తెలిసింది నేను తెలుసుకొని అయితే చెప్పాను, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ ఎలా చేసుకుంటారు అంటే మన వాకిలి ముందు అలికేసి ముగ్గు పెట్టుకోవాలి.
వీలైతే నది స్నానం, వీలైతే నా దగ్గరలో ఉన్న నది దగ్గరికి వెళ్ళి మనం దీపం వెలిగించుకోవచ్చు. తులసి కోట దగ్గరైనా వెలిగించుకోవచ్చు. నాకు అది రెండు అవైలబిలిటీలో లేదు కాబట్టి నేను ఇంటి గుమ్మం ముందు అలికి ముగ్గులు వేసి గౌరమ్మని ఒక తమలపాకు పైన పెట్టుకొని పసుపు కుంకాలు వేసి తాంబూలం ఇచ్చి పువ్వులు పెట్టి అలంకరించేసి పక్కనే ఒక బేసిన్లో నీళ్లు పోసి గంగా యమున నది అని చెప్పేసి పసుపు కుంకాలు పువ్వులతోని అలంకరించుకున్నాను. వీడియోలో అయితే క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇత్తడిలోనే వెలిగించాలి అని లేదు, అంటే ఇత్తడిలోనే పూజ చేయాలని మనకి ఏది వీలైతే అది. ఇంకా ఎన్ని ఒత్తులు వెలిగించాలి అంటే పాడ్యం నుంచి పాడ్యం వరకు 33 ఒత్తులు చేసుకొని ఒక ఒత్తుగా చేసి కొబ్బరి బొరుకులో, మీకు అరటి దొప్ప వీలైతే అరటి దొప్ప, లేకపోతే కొబ్బరి బొరుకులో. మా మమ్మీ కానీ అత్తమ్మ కానీ కార్తీక మాసం చివరిలో మాత్రం కొబ్బరి బొరుకులో వెలిగిస్తే మంచిది అని చెప్పారు. సో నేను ఎప్పుడు చేసినా కొబ్బరి బొరుకులోనే వెలిగిస్తాను. సో మీకు ఏది అవైలబిలిటీ అయితే అది. కొబ్బరి బురికి కూడాను గంధం బొట్టులు పెట్టి అలంకరించుకొని నేత్తో ముంచిన 33 ఒత్తులేమో దాంట్లో పెట్టేసి డైరెక్ట్గా వెలిగించకుండా వాసన పుల్ల కానీ ఏకవొత్తితో కానీ మనం వెలిగించుకోవచ్చు. వెలిగించాక గౌరమ్మకి ఆ దీపాన్ని చూపించేసి గంగా యమున నది తీర మీ అనుగ్రహం కావాలి తల్లి అని చెప్పేసి మనం నీటిలో అయితే ఆ బురికిని వదలాలి. వదిలేక ఆ నీటిని కొంచెం మన తలపైన చల్లుకోవాలి. ఇంకా ఎవరి పేరు మీదైనా మీరు వదలాలి అనుకుంటే ఇంట్లో వీళ్ళు అనుకుంటే వాళ్ళు డైరెక్ట్గా వదలొచ్చు, లేకపోతే వాళ్ళ పేరు చెప్పుకొని మనం ఎందులోనైనా వెలిగించవచ్చు. గౌరమ్మకి దీపానికి పూజ చేసుకుంటూ హారతిచ్చి మనం పోలికదైతే చెప్పుకోవాలి. ఇంట్లో వాళ్ళ పేరు మీద కూడా వదలాలి అనుకుంటే వాళ్ళ యొక్క క్లాత్స్ ఉంటాయి కదా, అవి పట్టుకొని వాళ్ళ పేరు చెప్పుకొని మనం వాటిలో వదులుకున్నా సరిపోతుంది. ఇలా చేస్తే మనం కార్తీక మాసంలో ఏ రోజైనా స్కూల్స్ కానీ ఆఫీసెస్ వల్ల కానీ మనం చేయలేకపోయినా మనసులో ఉంటుంది చేయాలని, కానీ చేయడానికి వీలు లేదు కాబట్టి అవ్వదు కాబట్టి ఈ పాడ్యం రోజు ఇలా చేస్తే ఈ నెలంతా చేసిన ప్రతిఫలం అయితే మనకు వస్తుంది. పూజకు పోలిని దీపాన్ని లక్ష్మీదేవిగా భావిస్తూ ఆ దీపాన్ని అయితే తల్లిని అనుగ్రహం కావాలి, పసుపు కుంకాలు ఇవ్వు అని చెప్పి నీటిలో అయితే దీపాన్ని వదలాలి. నీటిలో దీపాన్ని వదిలేక పోలి కథ చెప్పుకొని హారతి ఇచ్చి అక్షంతలు జల్లి పూజనైతే కంప్లీట్ చేసుకోవాలి. నెక్స్ట్ పూజ అయిన తర్వాత గౌరమ్మను కదిపి మీకు వీలైతే నీటిలో కలిపి మొక్కలకు వేయచ్చు, లేకపోతే గౌరమ్మని మన మొహంకి కానీ లేకుంటే కడుపుకు కానీ రాసుకోవచ్చు, చేసుకోవచ్చని మా అత్తయ్య నాకు చెప్పారు. నేను చిన్నప్పుడు అయితే పెళ్ళి కాకముందు ఏటిబట్టి దగ్గరికి వెళ్ళైతే ఇలా చేసేదాన్ని. వీలైతే నదుల దగ్గరికి వెళ్ళినప్పుడు గౌరమ్మని నదిలో కలిపేయచ్చు. బట్ మనకి నదులు అవైలబిలిటీలో లేదు కాబట్టి ఇలా మనకి ఇంటి దగ్గరే గౌరమ్మని అలా చేసుకొని నీటిలో కలిపి మొక్కలకు కానీ లేకుంటే ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకున్నా సరిపోతుంది. మీకు ఈ వీడియో పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye.